हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే వంద పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి. ఇవి అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ చాలా పంపించున్నారండి, చాలా అంటే చాలానే పంపించున్నారు. వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవాల తాలూకా డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలా, మీ అడ్రస్ పంపించాలా అనేసి ప్రతి వీడియోలో గొంతు చించుకునేసి అరుస్తూనే ఉన్నాం. అయినా కానీ మీరు మూడు సెకండ్లు, పది సెకండ్లు, ముప్పై సెకండ్ల వీడియోస్ అలా పంపించేసి ధర రాయటం లేదు, లేదంటే జీవాలు ఎన్ని ఉన్నాయనేది రాయటం లేదు. ఇలాంటి వీడియోస్ చాలా ఆగిపోయి ఉన్నాయి. మీరేమంటే అప్లోడ్ చేయలేదనేసి మీరు అనుకుంటారు. రెండు నిమిషాల వీడియో లేకపోయినా, జీవాల తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేమండి. సో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం వంద పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి, ఎర్ర పొట్టేళ్ళు. వీటి బరువు వచ్చేసి ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి నిడమనూర్ విలేజ్ అండ్ మండలం అండి, గ్రామం అండ్ మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి మొత్తం వంద పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ये जो बकरा देख रहे पूरा सौ बकरा है इधर। ट्वेंटी टू से थर्टी फाइव केजीज का एवरेज लाइव वेट का एक एक जानवर है। ये तेलंगाना स्टेट नलगोंडा डिस्ट्रिक्ट से और एड्रेस आपको इधर नज़र आ रहा है। तो जोड़ा इनका ప్రైస్ ఆకే ఇక్कीస్ హజార్ బతా రే భాయ్. ఇరవై ఒక్క వెయ్యి అనేది జత చెప్తా ఉన్నారండి. బేరాలు చేసే అవకాశాలు ఉండొచ్చు, ఒక మంచి బేరానికి రావచ్చు. Total hundred numbers, twenty one thousand pair, twenty two to thirty five kgs average live weight each one. अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं, तो बेस्ट प्राइस पे आपको मिलने का चांसेस है। फार्मर नंबर टाइटल के पास नजर।